ఇతడు ఎప్పుడు మేల్కొంటాడు, ఎప్పుడు ఈ జగత్తుని చూస్తాడు, ఎప్పుడు తన ధర్మాన్ని తను పాటిస్తాడు, ఈ విషయాలు కొంచెం మాకు సెలవివ్వండి అని బ్రహ్మగారిని కోరతాడు రావణుడు. శాప విమోచనం గురించి అడుగుతాడు. రావణస్య వచశ్రుత్వా స్వయంభూరిదమబ్రవీతు శయితా హ్యేష షణ్మాసానేకాహం జాగరిష్యతి. రావణుడు మాటలన్నీ కూడా బ్రహ్మగారు వింటాడు. విని 6 మాసాలు నిద్రిస్తాడయ్యా, ఒక్కరోజే మేల్కొంటాడు. ఈ ప్రమాదకారి మేల్కొనుండటం చాలా జగత్తుకు విపత్తు కలుగుతుంది. ఒక్కరోజు మాత్రమే మేల్కొని ఉంటాడు, 6 నెలల పాటు పూర్తిగా నిద్రపోతాడు. తర్వాత ఒకరోజు లేస్తాడు, తర్వాత రోజు నుంచే నిద్ర ఆవహిస్తుంది అని బ్రహ్మగారు చెప్తాడు. ఇతన్ని ఇలా చేయకపోతే జగత్తుకి విపత్తు కలుగుతుందయ్యా. ఆ ఒక్క రోజులో తన ఆకలి కొద్దీ తనకు దొరికినంత ఆహారం తినేస్తాడు. ఆ సమయంలో కొంత ప్రజల్ని కొంత జీవుల్ని నష్టపోవలసి వస్తుంది. ఈ విశ్వవసువు ఇతన్ని సృష్టించటంలో కొంత జగత్తుకి విపత్తు కోసమే సృష్టించాడయ్యా. విశ్రవసువు సంకల్పం అలా ఉంది అని అంటాడు బ్రహ్మదేవుడు. అందరూ సరే అని ఒప్పుకుంటారు. వెంటనే అటువంటి సమయంలో ఈ కుంభకర్ణుడు